హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా ఈరోజు మా ఇంటి పక్కనే కూరగాయల షాప్ ఉందన్నాను కదండి. ఈరోజు అయితే ఫ్రెష్గా తెచ్చిందంట కూరగాయలు. మనం వెళ్దాము. ఈరోజు కూరగాయలు తెచ్చుకున్నాం. కూరగాయల రేట్లు కూడా ఎలా ఉన్నాయో చూద్దాం రండి. మీ ఊర్లో ఎలా ఉన్నాయి కూరగాయల రేట్లు? రోజు చెప్తున్నారు. ఈరోజు మా ఊర్లో కూరగాయల రేట్లు ఎలా ఉన్నాయో చెప్తాను, చూద్దాం రండి. ఇల్లు షాపు ఒకే దగ్గర కదండి మాది, మీకు తెలుసు కదా. ఈ మా ఇంటి పక్కనే ఒక గొంతు ఉంది, ఆ గొంతు పక్కనేనండి షాపు. అందుకని నేనే వస్తున్నాను, వీడియో కూడా తీసుకున్నాం కదా అని వచ్చాను. మామూలుగా అయితే నేను రానండి ఎక్కడికి, కూరగాయలకి అన్నిటికీ మామయ్య తెస్తాడు, ఎక్కడికి వెళ్ళను. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఒకటే వెళ్తున్నాను, అమ్మ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను. చూడండి కూరగాయలన్నీ ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. అన్నీ తెచ్చుందండి, అన్ని ఐటమ్స్ అన్నీ తెచ్చుంది. కానీ వేరుశనగకాయలు అయితే తెచ్చినప్పుడల్లా మేము తీసుకుంటాము, కానీ ఈసారి వేరుశనగకాయలు అయితే తేలేదంట. ఆకుకూరలు, టమోటాలు అన్నీ తెచ్చుందండి ఎక్కువగా. నేను మాకు పల్లెటూరు కదండి, ఎక్కువ సేల్స్ కావండి, అంటే తక్కువ కొంతమంది ఇళ్ళల్లో కూడా పెంచుకుంటూ ఉంటారు. మాకు తోట వేసాం కానీ కానీ అస్సలు బాగా రాలేదండి. ఎండ తగలక కింద రాళ్ళు అయ్యి సరిగా రాలేదు, అన్నీ ముడుచుకొని పోయినాయి. వంగ చెట్లు ఒకటే ఉన్నాయి, ఆ వంగ చెట్లు కూడా ఏదో తెగుల్లాగా పడి అవి కూడా పాడైపోయినాయి. పెద్దగా పిందెలు కూడా ఏమి రాలేదు. నాకు ఒక్కసారికైతే ఒక పావు కేజీ వచ్చాయండి వంకాయలు, అంతేను. ఇంకా ఒకటి అర వస్తూ ఉన్నాయి, పుచ్చిపోతూ ఉన్నాయండి అవి. అందుకని నాకు అసలు ఇంట్రెస్టే పోయింది ఆ చెట్ల మీద, వదిలేశాను. ఇంకా ఇక్కడ కూరగాయలు చూడండి ఫ్రెష్గా బాగున్నాయి. ఎగ్స్ కూడా అమ్ముతుంది. ఎగ్స్, కూరటికాయలు ఉన్నాయి కదండి, ఆ కూరటికాయలు కూడా బాగున్నాయి. ఇవి ద్రాక్ష అండి, ఒక్కటి చూశాను కొంచెం అట్లా నోట్లో వేసుకొని చూస్తే చాలా పుల్లగా అనిపించింది, నోరంతా పులుపు అయిపోయింది. సరేలే కొంచెం తిందాము బాగుంటాయేమోలే పుల్ల పుల్లగా అని చెప్పి ఒక పావు కేజీ అయితేనే తీసుకున్నానండి, ఎక్కువ తీసుకోలేదు. తింటే మళ్ళీ తీసుకున్నాంలే, లేకపోతే లేదన్నట్టుగా తీసుకున్నాను. చాలా పుల్లగా ఉన్నాయి. ఒక్కోసారి పోయిన లాస్ట్ టైం తెచ్చినప్పుడైతే తీయగా ఉన్నాయండి బాగా, అర కేజీ కేజీ దాకా తీసుకున్నాం మేమైతే. సిరి మేము తినేసాము, బాగా బాగున్నాయి. ఈసారి అయితే పుల్లగా ఉన్నాయని. ఇంకా టమోటాలు అయితే మొన్న మామయ్య అల్లూరు వెళ్ళినప్పుడు టమోటాలు తెచ్చాడు, ఒక కేజీ టమోటాలు ఉన్నాయి ఇంట్లో. ఇంకా అన్నీ అవి కొంచెం ఈ కొంచెం తీసుకున్నా అన్నాము. గోంగూర అండి, గోంగూర కట్ట వచ్చి సెవెన్ రూపీస్ అంట, ట్వంటీ రూపీస్కి అయితే ఇరవై తెస్తారంట. నిన్న తీసుకొని గోంగూర కట్ట అక్కడే వాడిపోయి ఉన్నాయండి, అసలు వలవలేదు, ఏం చేయలేదు, వాడపెట్టేస్తున్నాను. మామయ్య ఏమో తిడతా ఉన్నాడు, నువ్వు ఆకుకూర అస్సలు కొనబాకు, ఎండబెట్టేస్తావు అని. ఇంకా మిగతాయి అన్నీ అల్లం కూడా అండి, అల్లము ఇద్దరు పక్కన ఎవరో వచ్చారండి, వాళ్ళకి బీనీసు అవి వేస్తుంది. ఎవరో ఒకరు వస్తూ ఉంటారు, తీసుకెళ్తున్నారు. ఈమె కొత్తగా పెట్టుకుందండి ఇక్కడ అంగడి. ఇంతకుముందు అయితే కొంచెం దూరంగా పెట్టుండింది షాపు. అక్కడ పెద్ద ఏదో ఇబ్బందిగా వచ్చిందని చెప్పి అందుకని ఇక్కడికి వచ్చి పెట్టుకుంది. ఇక్కడ పెట్టినప్పటి నుంచి పర్వాలేదండి, సేల్స్ అవుతున్నాయి బాగానే, అందరూ కొంటూ ఉన్నారు కూడా. బాగా బాగా ఇస్తుందండి తూకం కూడా. ఒక కాయ అటు ఇటు మనం ఆడవాళ్ళం పోతే కొసరు మొగ్గు అలాగ అడుగుతూ ఉంటాం కదా. మార్కెట్కి వెళ్ళిందంట, ఇక్కడ సంటి జాజుల చెట్టు ఉండిందని చెప్పి తెచ్చుకుందంటండి. అది కూడా తీసాను వీడియో. మామిడి పళ్ళు సీజన్ అయిపోయినా కానీ మామిడి పళ్ళు కూడా తెచ్చిందంట ఒక ట్రే, బాగున్నాయి తీసుకోండి అనింది. పోయినసారి మామిడి పళ్ళు కొంటే ఆ మామిడి పళ్ళు పురుగులు ఉన్నాయండి, అందుకని అప్పటి నుంచి నేను మామిడి పళ్ళ మీద అసలు తీసుకోవట్లేదు, వాటి మీదకి వెళ్ళట్లేదు. బత్తాకాయలండి, బత్తాయికాయలు కూడా ఫ్రెష్గా ఉన్నాయి, బస్తా తెచ్చింది. బాగా పెద్ద కాయలు, జ్యూస్కి అయితే చాలా బాగుంటాయి. ఈ క్యారెట్ బీట్రూట్ అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. క్యారెట్ అయితే పచ్చివే తినాలనిపిస్తూ ఉంది. ఇంకా ఇవి తెల్లగడ్డలు ఉన్నాయి కదండి, ఆ తెల్లగడ్డలు కూడా తెచ్చుంది ఈసారి కొత్తగా. ఎప్పుడు తేదు తెల్లగడ్డలు అయితే, మేము చిల్లర అంగట్లోనే తెచ్చుకుంటాము, కానీ ఈసారి తెచ్చింది. అవి కొంచెం అవి కొంచెం అయితే అన్నీ కవర్లో వేయించుకున్నాను. కూరటకాయలు అన్నీ తెచ్చుకొని ఉంది. ఇంతకుముందు బూస్ట్ ప్యాకెట్లు, షాంపులు, ఇంకా వచ్చి సాంబార్ పొడి, మసాలా ప్యాకెట్లు, అలాంటివన్నీ, టీ పళ్ళు, కాఫీ పొడుల ప్యాకెట్లు అవన్నీ తెచ్చుకొని ఉన్నిందంట. సరాలన్నీ ఆ పైన తగిలిచ్చుంది. ఇంతకుముందు షాప్ పెట్టింది అన్నాను కదండి, మా ఇంటికి కొంచెం దూరంలో, అక్కడవి అవన్నీ అక్కడ తగిలించుకుంది. ఇక్కడికి వచ్చినప్పటి నుంచి తక్కువేనండి, అవి తేవట్లేదు, ఆ ఉన్నవే అమ్మేసుకుంటుందంట. కొత్తిమీర, పుదీనా కొసరి కొసరి అయితే నేను అడిగి వేయించుకుంటాను. నేను వెళ్తే.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి కూరగాయలు తెచ్చాను. ఎక్కువేం తేలేదు, కొంచెమే తెచ్చాను. మళ్ళీ పాడైపోతాయి కదా, పక్కనే కదా, అయిపోయిన తర్వాత మళ్ళీ తెచ్చుకుంటాను. చూద్దాం రండి. ఈ మూడు మంచి నిమ్మకాయలు టెన్ రూపీస్ అంటే ఇవి. ఇవి బత్తాయిలండి, బాగున్నాయి. సరేలే అని చెప్పి లోపల ఒక్కోసారి పుల్లగా ఉంటాయి, కొన్ని తీయగా ఉంటాయి కదా, చూసుకొని తెద్దామని చెప్పి హాఫ్ కేజీ తెచ్చాను. ఈ ద్రాక్ష కూడా అండి కొంచెమే తెచ్చాను, మరి పుల్లగా ఉన్నాయి అందుకని చెప్పి కాలు కేజీ తీసుకున్నాను. ఇవి కూడా థర్టీ రూపీస్ అంట కాలు కేజీ, చాలా పుల్లగా ఉన్నాయి, తినలేమని ఇవే తెచ్చాను. ఇంకా అరటి పళ్ళు అండి, అర డజను సెవెన్ ఎయిట్ కాయలు ఇచ్చింది, థర్టీ రూపీస్ అంట. ఒక కాయ మామయ్య తిన్నాడు, ఒక కాయ వచ్చి ఆవుకు పెట్టాము, మిగతా ఇవి థర్టీ రూపీస్ అంట. ఇవి షుగర్ వాళ్ళు కూడా తినొచ్చండి ఈ కాయలు. ఇంకా రెండు క్యారెట్, రెండు ఉల్లగడ్డలు తీసుకున్నానండి. ఏమన్నా వెజిటేబుల్ రైస్ లాంటిది ఏమన్నా చేస్తే ఉంటాయని. ఇవి కూడా ట్వంటీ ఫైవ్ రూపీస్ తీసుకుంది ఈ రెండు, ఈ నాలుగుటికి. ఇవేమో తూకమే వేయలేదు, ట్వంటీ ఫైవ్ రూపీస్ తీసుకుంది. ఈ అల్లం చూడండి టెన్ రూపీస్ తీసుకుంది, ఇది కొంచెం అల్లం టెన్ రూపీస్.
ఇంకో నిమ్మకాయ కూడా ఉందండి, చూడలేదు నేను, ఫోర్ ఇచ్చినట్టుంది. ఇంకా పోతే దొండకాయలండి, కాలు కేజీ దొండకాయలు. మేము ముగ్గురమే కదా, కొంచెం అమ్మమ్మ వాళ్ళు తాలింపులు అవి తక్కువేనండి, అందుకని సరిపోతాయిలేని కాలు కేజీ తెచ్చాను దొండకాయలు కూడా. ఇరవై రూపాయలంట దొండకాయలు. టమాటాలు మొన్న మామయ్య అల్లూరికి వెళ్ళారండి, అప్పుడైతే కేజీ టమాటాలు తెచ్చాడు, ఉన్నాయి, అందుకే టమాటాలు అయితే తీసుకోలేదు. ఏమున్నా లేకపోయినా టమాటాలు పచ్చిమిరపకాయలు ఉంటే సరిపోతుంది, అన్న పప్పు కూర చేయాలన్నా ఏదైనా టమాటాలు పచ్చిమిరపకాయలు అయితే కంపల్సరీగా తీసి పెట్టుకో ఉండాలి. ఒక్కోసారి పక్కనే అంగడైనా మర్చిపోతూ ఉంటాను, కూరగాయలు ఏం తీసుకోను. ఈ రోజైతే కూరగాయలు తెచ్చున్నాయి అనే లోపల వెళ్ళి ఇంతవరకు అయితే తీసుకొచ్చాను. ఇగోండి పచ్చిమిరపకాయలు కూడా తీసుకొచ్చాను. ఈ పచ్చిమిరపకాయలు కూడా ట్వంటీ రూపీస్ అండి. ఈ పచ్చిమిరపకాయలు కాలు కేజీ ఉన్నాయి, ట్వంటీ రూపీస్ ఇవి. ఈ కొత్తిమీర అంటే కొంచెం ఫ్రీగా ఇచ్చిందండి ఈ కొత్తిమీర. ఈ గోంగూర కట్టలు రెండు అండి, పదిహేను రూపాయలు అంట రెండు గోంగూర కట్టలు.
ఈ గోంగూర కట్టలు ఆకుకూరలు అమ్ముతారు మాకు జువ్వలదిన్నె నుంచి, సిద్దనపాలెం నుంచి వచ్చి అమ్ముతారన్నాను కదండి, వాళ్ళ దగ్గర అయితే తీసుకున్నాను ముందుగానే. Thank you for watching. Like, share, subscribe.